Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుందండి. నేను కొత్తగా ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. దానికి సంబంధించి డీటెయిల్స్ అనేవి మీకు చెప్తాను. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. ఇది మీకు ట్యూస్డే రోజు వస్తుంది అనుకుంటా. నేను మండే రోజు అయితే వీలుంటే మండే రోజే పెట్టేస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే, ఆ రోజు మండే కదండి, పూజ మొత్తం అయిపోయేసరికి కూడా కొంచెం లేట్ అయింది. పిల్లలకు కూడా హాలిడే, బోనాలకు సంబంధించి హాలిడే ఇచ్చారు. సో దానివల్ల కొంచెం లేట్ అయింది వర్క్ అయిపోయేసరికి. పిల్లలు స్కూల్కి వెళ్ళారనుకోండి ఎర్లీగా, మనం కూడా తొందరగా వర్క్ చేస్తూ ఉంటాం. లేట్ అయిందనుకోండి, పిల్లలకు స్కూల్ లేదనుకోండి, మనకైతే లేట్ అవుతుంది వర్క్ అనేది. పూజ అయిపోయేసరికి నాకు 11 అలా అయింది. ఆ తర్వాత నేను టీ పెట్టుకుందామని పాల ప్యాకెట్ తీసేసరికి అది మొత్తం కూడా గడ్డగట్టిపోయి అయితే ఉందండి. కొద్దిసేపు అయితే పక్కకు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి రైస్ కుక్కర్లో అయితే రైస్ అయితే కడిగి పెట్టానండి. ఇవన్నీ వచ్చేసి కూడా మార్నింగ్ కడిగిన గిన్నెలు ఎక్కడెక్కడ సదరాలి. ఇంకా పూజ అయిపోయినాక మెల్లిగా సదురుకుందాంలే, ఇప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పూజ చేశాను. ఆ తర్వాత గిన్నెలన్నీ కూడా చదురుదాం అనేసి అయితే పక్కకు పెట్టానండి. ఇల్లు మొత్తం కూడా ఎక్కడికక్కడ క్లీన్గా అయితే పెట్టేసుకున్నాను. మనకు వర్షాలు పడుతున్నాయి కదండి, 3 డేస్ నుంచి మాకు వరంగల్లో అయితే పడుతున్నాయి. దానివల్ల ఏంటంటే బట్టలు అయితే సరిగ్గా ఎండలేదు, అందుకోసం పక్కకు చాలా అయిపోయాయి. అవైతే మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే మడతపెట్టి పక్కకు పెట్టేశాను. ఈ మొక్క ఉంది కదండి, ఇది వచ్చేసి వామ చెట్టు. అదేంటంటే మనకు పిల్లలకి ఎప్పుడైనా జలుబులు అయినప్పుడు వేడి వాటర్లో కలిపి రసం అనేది ఇస్తే జలుబు అనేది తొందరగా అయితే పోతుందండి. వాటితో బజ్జీలు కూడా వేసుకోవచ్చు. అందుకోసం ఇంట్లో అయితే వాటర్లో ఒక చిన్న మొక్క అయితే పెట్టాను. ఇక్కడ వచ్చేసి పప్పు కూర అయితే వండుతున్నానండి. దాంట్లో ఏమేసానంటే ఆవకూర అంటారు కదండి, ఇంట్లో కొన్ని ఆవాలు ఖరాబ్ అయినవి ఉంటే వాటిని తీసుకెళ్ళి అయితే కుండీలో అయితే వేసానండి మట్టిలో. దానివల్ల మంచిగా మొక్కలు అయితే వచ్చాయి. వాటి కూర అనేది పప్పులో వేసి వండితే కరెక్ట్గా సూపర్గా సెట్ అవుతుందండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇది వచ్చేసి నైట్ చేసిన చపాతీలు, అవైతే కొన్ని మిగిలిపోయాయి. ఇక్కడైతే పప్పు కూర కోసం అయితే నేను అన్నీ కూడా కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ కరివేపాకు ఉంటుంది కదండి, పోపు కోసం అయితే కట్ చేసి పక్కకు పెట్టుకుంటున్నాను. అదేంటి కరివేపాకు కట్ చేస్తున్నాను అనుకుంటున్నారేమో, కరివేపాకు పిల్లలు అయితే సరిగ్గా తినరండి, ఏరు పక్కకు పెట్టేస్తారు. అందుకోసం అయితే ఇలా చిన్నగా చేసి పెట్టామనుకోండి ఏర్పడకుండా తినేస్తారనేసి ఒక చిన్న స్వార్థం, అందుకోసం అయితే ఇలా అయితే కట్ చేసి అయితే పక్కకు పెట్టుకుంటానండి. ఇక్కడ అయితే కట్ చేసినవి అయితే క్లీన్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. మా హస్బెండ్కి వీడియో తీయమని ఇస్తే సరిగ్గా తీయట్లేదండి, అందుకోసం అయితే ఆయనతో మాట్లాడుకుంటూ అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇలా తీ అలా తీ అని చెప్తూ అయితే తీస్తున్నాను. ఇక్కడ పప్పు అయితే కుక్కర్లో పెట్టేసి అయితే పెట్టుకున్నానండి. తర్వాత మార్నింగ్ కడిగిన గిన్నెలు ఉన్నాయి కదండి, అవి ఎక్కడివి అక్కడైతే సదిరేసి పెట్టేస్తున్నాను. మళ్ళీ అలానే ఉన్నాయనుకోండి చికాకు చికాకు కనిపిస్తుంది. అన్నీ క్లీన్గా ఎక్కడ ఎక్కడ పెట్టేస్తే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అనేసి అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను చూసుకోలేదు, గిన్నెలో వాటర్ అయితే ఉన్నాయి. సడన్గా అవైతే ఫ్లోర్ మీద పడిపోయాయి. మళ్ళీ జారుతుందేమో అని భయమేసి అదైతే తూడ్చేసాను.
తర్వాత ఇక్కడవి కూడా అక్కడ చదిరేసి పెట్టాను. ఫ్రెండ్స్ మళ్ళీ అడుగుతున్నాను, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకేంటంటే మానిటైజేషన్ అయిన తర్వాత వ్యూస్ అనేవి తగ్గిపోయాయండి. అదేంటో అంతకుముందు ఏ వీడియో పెట్టినా కూడా మంచిగానే వ్యూస్ వచ్చాయి. బట్ ఇప్పుడైతే చాలా వ్యూస్ అయితే తగ్గిపోయాయి. దానివల్ల నాకు చాలా అసలు చేయాలని ఇంట్రెస్ట్ పోతుంది. అందుకోసం ఏం చేయాలి ఏం చేయాలి వీడియో అనేసి కొత్తగా అయితే ఆలోచిస్తూ ఆలోచిస్తూ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను అన్నాను కదండి. అది ఏంటంటే ఎందుకు స్టార్ట్ చేశానంటే వీడియోస్ తీసుకోవచ్చు కదా, మనీ వస్తుంది కదా అని మీరు అయితే అనుకోవచ్చు. బట్ ఏంటంటే వ్యూస్ తగ్గిపోవడం వల్ల నాకు మంత్లీ మంత్లీ అయితే ఇన్కమ్ అయితే రావట్లేదు. అందుకోసం అయితే మా హస్బెండ్కి ఏదైనా ఒక హెల్ప్గా అయితే ఉండాలనేసి అయితే ఆలోచించి అయితే ఈ ఐడియా అయితే చేశాను. మాకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి, మాకున్న ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్కి అయితే ఇద్దరం వర్క్ చేస్తేనే మాకు సెట్ అవుతుందండి. లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఒక 2 మంత్స్ అయితే నేను వర్క్ చేయలేదు. దానివల్ల నాకు చాలా ఇంట్లో ఇబ్బందిగా అయితే అనిపించింది. మా హస్బెండ్ ఇటు వచ్చి తీయొచ్చు కదా వీడియో అనేసి అయితే మా వారికి అయితే చెప్తున్నాను. సో తను అసలు సరిగ్గా అయితే తీయడమే లేదు. నేను మీకు ఒకటి చూపిస్తానండి. మా కుండీలో పెరిగిన ఫ్లవర్స్ ఎంత బాగా పూస్తున్నాయో. డైలీ పూజకైతే నాకు ఫ్లవర్స్ అయితే మంచిగా అయితే అందుతున్నాయండి. చూడ్డానికి ఎంత బాగున్నాయో కదా. క్లైమేట్ బాగుండడం, వర్షాలు పడడం వల్ల అయితే మొక్కలు అనేవి అయితే చాలా పచ్చగా మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఆవకూర అని చెప్పాను కదా, ఇదేనండి ఆవకూర వచ్చేసి. ఆవాలు పోస్తే ఇలా అయితే వస్తుంది. దాన్ని మనం తెంపి పప్పులో వేసి వండామనుకోండి భలేగా ఉంటుంది. అది వచ్చేసి పక్కన పుదీనా చిన్న చిన్న కుండీస్లలో అలా అయితే పెంచుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి దానికి మనం షాప్స్కి అయితే వెళ్ళలేం కదా, మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోలేం కదా. ఇలా అయితే కొంచెం మనీ కూడా సేవ్ అవుతుంది అనేసి అయితే చేస్తున్నాను. ఇక్కడ గుమ్మానికి ఒక పక్కకైతే తమలపాకు చెట్టు, ఇంకొక పక్కకైతే మనీ ప్లాంట్ అయితే పెట్టానండి. నేను చెప్పింది ఏంటంటే నేను ఏం వర్క్ చేస్తున్నాను అనేసి అయితే చెప్తాను. సో సారీ అండి, స్టార్టింగ్లో నేను వచ్చేసి బిజినెస్ అనేసి అయితే చెప్పాను. సారీ, వర్క్ చేస్తున్నాను అనబోయి బిజినెస్ అయితే అనేసి అనేసాను. ఇక్కడ వచ్చేసి మీకు బ్యాగ్స్ కనిపిస్తున్నాయి కదండి. ఇవి ఏంటంటే మనకు బట్టల షాప్కి వెళ్ళినప్పుడు బట్టలు ఏమైనా తీసుకున్నప్పుడు మనకి ఇలాంటి బ్యాగ్లలో పెట్టిస్తారు. బట్టల షాప్లోనే కాదండి, ఏ షాప్కి వెళ్ళినా కూడా ఇలాంటి బ్యాగ్స్లో అయితే వాళ్ళ కంపెనీ నేమ్తో అయితే మనకు ప్రింట్ అయి ఉంటాయి. ఈ బ్యాగ్లలోనే పెట్టిస్తారు కదండి పబ్లిసిటీ కోసం. సో ఈ బ్యాగ్స్ స్టిచ్ చేయడం అండి. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కార్ఖాన్ ఉందంటే అక్కడికి వెళ్ళామండి. పెద్ద కంపెనీ, అక్కడికి వెళ్ళాము తెచ్చుకోవడానికి. సో ఇలా అయితే తీసుకొచ్చుకున్నాం. ఇవేంటంటే మనకి ఇలా అయితే ఇస్తారండి. దాన్ని మధ్యలోకి కట్ చేయాలి. సైడ్లకు రెడ్ది ఉంటుంది కదండి, ఆ రెడ్ది అనేది మనం జాయిన్ చేసి కుట్టాలి. అలా ఒక్కటి కుడితే మనకు వచ్చేసి 2 రూపీస్ ఇస్తారు. మనం ఈజీగా ఒకరోజు 100 బ్యాగ్స్ అయితే కుట్టగలుగుతామండి. చాలా ఈజీ, పెద్దగా అయితే ప్రాబ్లం లేదు. చూడడానికైతే ఈజీగానే అనిపిస్తుంది. వాళ్ళు వీడియో పెట్టారు, ఎలా కుట్టాలో చెప్పారు. బట్ నాకేంటంటే ఎంతవరకు సక్సెస్ అవుతానో నాకు తెలీదు. ఇదైతే చేద్దామనేసి అయితే నిర్ణయించుకున్నాను.
సో ఇందులో మంచిగా సక్సెస్ అవ్వాలని మీరు కూడా కోరుకోండి. ఇక్కడ వచ్చేసి ఒకటైతే స్టిచ్ అయితే చేశాను, అది దానికి ఉంది, అదే చూపిస్తున్నాను నేను మీకు. చెప్తుంటే మా వారితో మధ్యలో మాట్లాడిస్తుంటే తనతో అయితే మాట్లాడుతూ నేను మీకైతే వీడియో అయితే చూపిస్తున్నాను. ఇవి ఉన్నాయి కదండి, ఇవే వాటికి సైడ్కి వేసేవి. సేమ్ ఇప్పుడు నా చేతిలో ఒక బ్యాగ్ ఎలా ఉందో అలానే వస్తాయన్నమాట. ఆ కుడితే సేమ్ అలానే ఉంటుంది. సో ఇవైతే స్టిచ్ చేయడం అండి. ఒకటి 2 రూపీస్, అంటే మనం డైలీ 100 కుట్టినాం అనుకోండి 200 రూపీస్ వస్తాయి. దానివల్ల ఏంటంటే కూరగాయలకి చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, సరుకులకి కావాల్సినవన్నీ కూడా మనమే కూడా సంపాదించవచ్చు. ఇంట్లో ఖాళీగా ఉండే బదులు వీడియోస్ పెట్టుకుంటూ ఈ వర్క్ చేశాను అనుకోండి, పిల్లలు పోయిన తర్వాత నా హస్బెండ్కి నా తరపున నేను కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా, అందుకోసం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను. నేను మీకు చెప్పలేదు కదా, అంటే ఈ మధ్యలో వ్లాగ్స్ పెట్టట్లేదు కాబట్టి మీకు కూడా తెలియదు. నేనైతే స్టిచ్చింగ్ మిషన్ అయితే తీసుకున్నాను, 1 మంత్ అయితే అవుతుందండి. వీటి కోసమే అయితే తీసుకున్నాను. నాకు 9000 అయితే పడింది. నేను చూపిస్తాను, ఇది కుట్టినప్పుడు మీకైతే క్లియర్గా అయితే వీడియో అయితే చేసి పెడతానండి. ఎంతవరకు చేయగలుగుతానో లేదో తెలీదు, బట్ అయితే చేద్దాం అనేసి అయితే చాలా గట్టిగా అయితే అనుకున్నాను. ఎవరు ఏమైనా అనుకునివ్వండి, ఈ వర్క్ అంటారు ఆ వర్క్ అని చేస్తుందని ఎవరు ఏమనుకున్నా పర్లేదండి. నా ఇంట్లో సిచ్యువేషన్స్ ఏంటో నాకు తెలుసు, ఎవరు వచ్చి మనకేం పెట్టారు కదా. సో అందుకోసం అయితే ఇలా అయితే నిర్ణయించుకొని అయితే ఈ వర్క్ చేయడానికి అయితే ముందడుగైతే వేశానండి. ఇక్కడ వచ్చేసి వర్క్ అంతా అయిపోయిన తర్వాత, వంట అయిపోయిన తర్వాత కొద్దిసేపు అయితే బయట చేరేసుకొని అయితే కూర్చున్నాను. అస్సలు మనసు బాగాలేదండి, ఎందుకో ఏదోలా అనిపిస్తుంది. 2 డేస్ నుంచి వెళ్ళి అంటే వాతావరణం అలా ఉండడం కారణమో ఏమో తెలియదు కానీ బాగా నెగిటివ్ వైబ్స్ అయితే వస్తున్నాయి నాకు 2 డేస్ నుంచి వెళ్ళి. కొద్దిసేపు ఇక్కడ కూర్చొని తర్వాత వెళ్ళి ఫుడ్ తినేసి ఆ తర్వాత టీవీలో బ్రహ్మముడి సీరియల్ అయితే పెట్టుకొని చూస్తున్నాను. 2 డేస్ అవుతుంది మిస్ అయ్యి ఎపిసోడ్స్ అనేవి. అదేంటి ఆఫ్టర్నూన్ వస్తుందా అని అనుకుంటున్నారేమో మీరు, ఇది డిస్నీ ప్లస్ హాట్స్టార్లో అయితే చూస్తున్నానండి. సో ఇదేంటి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చడం అంటే మోటివేట్ ఇంకా ఉంటుంది కదా అంతో ఇంతో. సో తను చేస్తుంది కదా, తనలా మేము కూడా చేయాలనేసి అయితే అనుకుంటారు కదా, అందుకోసం అయితే ఈ వీడియో పెట్టాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.